బ్రదర్, pushpa2 fire కాదు, వైల్డ్ ఫైర్ కాదు, ఒక ప్రభంజనం అయితే నేను రివ్యూలు అయితే చెప్పాను. ఇప్పుడు ఆ కలెక్షన్స్ చూస్తుంటే ఒక ప్రభంజనం లాగే అయితే అనిపిస్తుంది అనమాట. సో ట్రేడ్ అనలిస్టులు అందరూ కావచ్చు, అలాగే బాక్స్ ఆఫీస్ రిపోర్ట్లు ఇచ్చే వాళ్ళందరూ కావచ్చు, ఎన్ని లెక్కలు చెప్పినా కూడా సో వాళ్ళు చెప్పిన దానికంటేను 10 నుండి 20 కోట్ల డిఫరెన్స్ అయితే అఫీషియల్ లెక్కలకైతే ఉంటుంది అనమాట. సో మనకి డే 2 మైత్రి మూవీ మేకర్స్ 155 కోట్ల పోస్టర్ని అయితే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగింది. సో చాలా పెద్ద అమౌంట్ అనమాట, చాలా పెద్దదంటే చాలా పెద్దది అమౌంట్. ఇప్పటి వరకు ఏ ఇండియన్ సినిమా కూడా డే 1 డే 2 కలిపి ఇంత టోటల్ అయితే కలెక్ట్ అయితే చేయలేదు. సో మరి ఈ కలెక్షన్స్ అన్నీ ఫేకా రియలా అని చెప్పేసి చాలా వరకు అయితే మనకైతే వాదనలు అయితే వినిపిస్తున్నాయి. So fake collections, fake collections and అలాగే టికెట్ రేట్లు ఎక్కువ పెట్టడం వలన ఈ ఫ్లో కావచ్చు, ఈ కలెక్షన్స్ ఇలా అయితే ఉన్నాయని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో మనకి ఈ కలెక్షన్స్ ఫేకా కాదా, టికెట్ రేట్లు ఎలా ఉన్నాయి, ఆ తర్వాత మనకి ట్రేడ్కి మనకి అఫీషియల్గా రిలీజ్ చేస్తున్న కలెక్షన్స్కి డిఫరెన్స్ ఎక్కడుంది అన్న దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. సో ఫస్ట్ వచ్చేసి డే 1 294 కోట్లు, 284 కోట్లు అని నేను చెప్పాను. ఒక 10 కోట్లు ఎక్స్ట్రాగా 294 కోట్లు వరల్డ్ వైడ్ గ్రాస్ అయితే కొట్టింది. ఓన్లీ హిందీలోనే 72 కోట్ల నెట్ కొట్టింది. నెట్ కలెక్షన్స్ అంటే చాలా గ్రేట్ అనమాట. ఆ తర్వాత డే 2, సో డే 2 50 నుంచి 60% డ్రాప్ అయితే ఉంటుందని అయితే చెప్పాను. సో అలాగే మనం ఎక్స్పెక్ట్ చేసింది 135 కోట్లు అయితేను, సో మనకి 155 కోట్లు వరల్డ్ వైడ్గా pushpa2 day 2 అయితే కలెక్షన్స్ అయితే కొట్టడం అయితే జరిగింది. సో చాలా huge number working day Friday అనేది. సో మనకి ఓన్లీ డే 2 కానీ నెట్ కలెక్షన్స్ మన హిందీలో కానీ చూసుకున్నట్లయితే 59 కోట్లు అయితే కొట్టింది. సో డే 1 డే 2 కలుపుకొని 131 కోట్ల నెట్ కలెక్షన్స్ కేవలం హిందీ బెల్ట్లు అయితే రానిచ్చింది. ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే ఓవర్సీస్ మొత్తంలో కానీ చూసినట్లయితే అన్ని 5 లాంగ్వేజెస్ పక్కన పెడితే హిందీలోనే ఎక్కువ టికెట్స్ అయితే సేల్ అయితే అవుతున్నాయి. సో ఫస్ట్ నుంచి కూడా పుష్ప బజ్ కూడా మన తెలుగు రాష్ట్రాలు సౌత్ కంటేను హిందీలో ఎక్కువగా వినిపిస్తూ ఉన్నింది. సో నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, సో మన దగ్గర కంటేను హిందీలో కానీ ఆడితే ఈజీగా 1000 కోట్లు కొట్టేస్తుంది అని చెప్పేసి అదే పుష్ప 2కి అయితే జరుగుతుంది. ఈ టికెట్ ప్రైసెస్ కానీ చూసుకున్నట్లయితే 100 రూపాయల టికెట్ నుంచి 600 రూపాయల వరకు టికెట్లు అయితే ఉన్నాయన్నమాట. సో ప్రీమియర్స్ మనకి 1000 రూపాయల వరకు అయితే ఉన్నాయి, అవి పక్కన పెట్టండి. ఆ తర్వాత నుంచి మనకి యావరేజ్గా సింగిల్ స్క్రీన్లో వచ్చేసి 300 రూపాయలు, మల్టీప్లెక్స్లో చూడాలంటే 450 రూపాయలు అయితే నడుస్తూ ఉంది. సో ఇప్పుడు మనకు చూసినట్లయితే కొన్ని థియేటర్స్లో మనకి థియేటర్ని బట్టి ఆ థియేటర్ ఎలా ఉంటుంది ఏంటి దాన్ని మొత్తాన్ని బట్టి 100 రూపాయల టికెట్ నుంచి మనకు వచ్చేసి 600 రూపాయల టికెట్ వరకు అయితే ఉన్నాయి. సో మ్యాక్సిమం మనకి 300 రూపాయల నుంచి 500 రూపాయల టికెట్లు అయితే ఎక్కువగా అయితే సేల్ అయితే అవుతున్నాయి అన్నమాట. సో మనకి మల్టీప్లెక్స్లు కావచ్చు, 4DXలు కావచ్చు, అన్నిట్లో ఎక్కడ కూడా 2Dలో కావచ్చు, సినిమా అనేది ఎక్కువగా అయితే మనకి టికెట్స్ అయితే బుక్ అయితే అవ్వడం వల్ల ఈ రేంజ్ కలెక్షన్స్ అయితే పెట్టడం అనేది జరిగింది. మరి ఈ కలెక్షన్స్కి మనం ట్రేడ్ ఇచ్చే కలెక్షన్స్కి ఎక్కడా కూడా ఏ సినిమా కూడా ఒక 5-10 కోట్లు డిఫరెన్స్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. కానీ పుష్పకి డే 2 చూస్తే ఒక 20 కోట్లు ఎక్కువగానే అయితే ఉందన్నమాట. సో మనకి కలెక్షన్స్ అనేవి ఆఫ్లైన్ కావచ్చు, ఆన్లైన్ కావచ్చు, ఆ ఫ్లో కావచ్చు, ఆ థియేటర్ ఆక్యుపెన్సీ కావచ్చు, అన్నిటి మీదనైతే డిపెండ్ అయితే అయ్యి ఉంటుంది అన్నమాట. సో మనకి అఫీషియల్ లెక్కలన్నీ వచ్చేసి థియేటర్ యాజమాన్యం దగ్గర నుంచి డిస్ట్రిబ్యూటర్స్కి, డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర నుంచి ప్రొడ్యూసర్స్కి, సో ప్రొడ్యూసర్స్ మొత్తం కౌంట్ చేసి ఇంత అని అయితే రిలీజ్ అయితే చేస్తారనమాట. సో కొంచెం పబ్లిసిటీ కోసం ఒక 2-3 కోట్లు, 5 కోట్లు కొంచెం అయితే ఎక్కువగానే వేసుకునే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ ఫేక్ కలెక్షన్స్ అనేది మటుకు ఖచ్చితమైన వాదన అయితే కాదు. సో ఈ కలెక్షన్స్ అన్నీ నిజమైన కలెక్షన్సే. ఎందుకంటే మనకి అఫీషియల్గా రిలీజ్ చేయకముందే హిందీ బెల్ట్లో 59 కోట్ల నెట్ అనేది మనకు అఫీషియల్గా కన్ఫర్మ్ అయితే అయిపోయింది అనమాట. ఆ రిజల్ట్ అనేది వచ్చేసింది. సో ఆ తర్వాత మనకి అఫీషియల్ అయితే రిలీజ్ అయితే చేశారు. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో చాలా వరకు తగ్గుముఖం అయితే పట్టింది. అలాగే మన సౌత్ ఇండస్ట్రీలో కూడా కొంచెం అయితే తగ్గుముఖం అయితే పట్టింది అనమాట pushpa2. ఇకపోతేను డే 3 ఎలా ఉండబోతుందంటే, సో డే 1కి దగ్గరలో డే 3 అయితే ఉండబోతుంది. ఆ రేంజ్లో కలెక్షన్, ఆ రేంజ్లో టికెట్స్ అయితే బుక్ అవుతున్నాయి. అందరు హీరోలకి డే 1 ఉందని చెప్పేసి అందరు కామెంట్లు అయితే చేసేవాళ్ళు. ఇప్పుడు alluarjun అందరు డే 1 రికార్డులను అయితే తీసేయడం అయితే జరిగింది. మరి మీకు ఈ కలెక్షన్స్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.